Sankranti పండుగకు ఇంటిల్లిపాది ఊరుబాటు పడుతోంది. వరుసగా సెలవులు రావటంతో నగరం ఖాళీ కానుంది. అయితే ఊళ్లకు వెళ్లేవారు అప్రమత్తంగా ఉండాలని, ముందు జాగ్రత్తలు తీసుకోవాలని పోలీసులు సూచిస్తున్నారు. సంక్రాంతి పండుగ దృష్ట్యా చోరీ నియంత్రణకు ఇప్పటికే పోలీసులు చర్యలు చేపట్టారు. ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. రాత్రి వేళల్లో వీధుల్లో గస్తీ తీవ్రతరం చేస్తున్నారు. ఈ విషయంలో సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలోని ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాలని సైబరాబాద్ క్రైమ్స్ డీసీపీ నరసింహ కొత్తపల్లి ప్రజలకు పలు సూచనలు చేశారు.
సైబరాబాద్ కమిషనరేట్ పోలీసులు ఇప్పటికే కమిషనరేట్ పరిధిలో సీసీటీవీలను అమర్చారు. పండుగకు ఇంటికి వెళ్లేవారు నమ్మకమైన ఇరుగు పొరుగు వారికి చెప్పి వెళ్లాలని సూచించారు. ఇంటిని కాస్త కనిపెట్టాలని చెప్పడం మంచిదని తెలిపారు. విలువైన వస్తువులను స్కూటర్, కార్లలో పెట్టొద్దని హెచ్చరించారు. బైక్లు, కార్లను ఇంటి ఆవరణలోనే పార్కింగ్ చేయాలని పేర్కొన్నారు. బీరువా తాళాలను ఇంట్లో ఉంచకూడదని తెలిపారు. ఇంటికి తాళం వేసిన తరువాత తాళం కనిపించకుండా డోర్ కర్టెన్ వేయాలని సూచించారు. ఊర్లకు వెళ్లేవారు ఇంట్లో ఏదో ఒక గదిలో లైటు వేసి ఉంచాలని పోలీసులు సూచించారు. ఇంట్లో లేనప్పుడు ఇంటి ముందు చెత్త, దినపత్రికలు, పాల ప్యాకెట్లు వెయ్యకుండా చూసుకోవాలని పేర్కొన్నారు. అవి ఇంటి ముందు పేర్కొంటే వాటిని గమనించి నేరస్తులు దొంగతనాలకు పాల్పడుతారని హెచ్చరించారు. పని మనుషులతో రోజూ ఇంటి వాకిలి ఊడ్చాలని సూచించారు. విలువైన వస్తువుల సమాచారాన్ని, ఆర్థిక విషయాలను ఇతరులకు చెప్పకూడదని చెప్పారు. ఆరుబయట వాహనాలకు హ్యాండిల్ లాక్తో పాటు వీల్ లాక్ చేయాలని, వాచ్మెన్, సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. ఇంట్లో బంగారు నగలు, నగదు ఉంటే బ్యాంకు లాకర్లలో భద్రపరుచుకోవాలని, ఎక్కువ రోజులు ఊళ్లకు వెళ్లేవారు విలువైన వస్తువులను వెంట తీసుకెళ్లాలని తెలిపారు. టైమర్తో కూడిన లైట్లను ఇంట్లో అమర్చుకోవాలని సూచించారు. బ్యాగుల్లో బంగారు నగలు, డబ్బులు పెట్టుకుని ప్రయాణిస్తున్నప్పుడు బ్యాగులు దగ్గర పెట్టుకోవాలని తెలిపారు. ఇంటి డోర్కు సెంట్రల్ లాకింగ్ వ్యవస్థను ఏర్పాటు చేసుకోవడం సురక్షితమని వివరించారు. సొంత ఇల్లు అయితే ఇంటి ప్రధాన ద్వారానికి గ్రిల్స్ అమర్చుకుంటే ఇంకా మంచిదని పోలీసులు చెప్పారు. స్థానికులు కూడా అప్రమత్తంగా ఉండి కొత్త వ్యక్తుల కదలికలపై ప్రత్యేక దృష్టి సారించాలని సూచించారు. ప్రజలు నిరంతరం పోలీసులకు సహకరిస్తే చోరీలను నియంత్రించడం చాలా సులభమని భరోసా ఇచ్చారు. అనుమానిత వ్యక్తుల కదలికలను గమనించి పోలీసులకు సమాచారం ఇవ్వాలని కోరారు. సంక్రాంతి పండుగను అందరూ సురక్షితంగా జరుపుకోవాలని పోలీసులు ఆకాంక్షించారు. ఊళ్లకు వెళ్లేవారు, హాలిడే స్పాట్లకు వెళ్లేవారు, ప్రయాణాలు చేసేవారు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. ఇళ్ల వద్ద తగు జాగ్రత్తలు తీసుకుని పండక్కి వెళ్లాలని చెబుతున్నారు.